హలో యూట్యూబ్ ఫ్యామిలీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను. నేను ఈరోజు సింపుల్గా బ్యాచిలర్స్ కూడా ఎలా చేసుకోవాలో చికెన్ కర్రీ అనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. అయితే ఫస్ట్ ముందుగా నేను ఇక్కడ ఒక మట్టి పాత్ర అయితే మట్టి కుండ తీసుకున్నాను. మట్టి కుండలో చేసుకుంటే chikenfry అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి కొత్త వాళ్ళు ఎవరన్నా అయితే. ఫస్ట్ అయితే నేను ఆయిల్ వేసుకొని కొంచెం పోపు గింజలు, కరివేపాకు వేసుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసి పచ్చిమిర్చి, ఒక ఆనియన్, ఒక టమోటో వేసుకొని అవి కొంచెం బాగా మగ్గిపోవాలండి. బాగా మగ్గిన తర్వాత ఇదిగో ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంట్లో పట్టిందైనా పర్లేదు, బయట తీసుకొచ్చిందైనా పర్లేదండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ, కొంచెం పసుపు కానీ, అలాగే సాల్ట్ కూడా ఇలా దీంట్లోకే వేసుకుంటే మనకి బాగా ముక్కలు పడుతుందన్నమాట. చూడండి, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, పసుపు వేసాను, ఉప్పు వేసాను. అవి వేసిన తర్వాత ఇలా ఒక 5 నిమిషాలు వదిలేస్తే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది స్మెల్ రాకుండా ఉంటుందన్నమాట. బ్యాచిలర్స్ చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక హాఫ్ కేజీ తెచ్చుకొని చికెన్ ఇలా అయినా చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఈ క్వాంటిటీ వచ్చేసి హాఫ్ కేజీకి మాత్రమే చూపిస్తున్నాను అనమాట. మేము తినేది ఇక్కడ 2 మెంబర్సే కాబట్టి 2 మెంబర్స్కి అయ్యేలా చూపిస్తున్నాను. చాలా సింపుల్ అండి. బ్యాచిలర్స్ ఇలా మట్టి పాత్రలో చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. అలా అని చెప్పి బ్యాచిలర్స్ చేసుకోవాలని నేను చెప్పలేదు. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను వాట్సాప్ గ్రూప్లో ఈ వీడియో షేర్ చేస్తాను. ఎంతమంది చూస్తున్నారు నా వాళ్ళు అనేది ఈరోజు కామెంట్ సెక్షన్లో అయితే నాకు తెలియచేయండి. వాళ్ళు కామెంట్ పెట్టలేదంటే వాళ్ళు ఈ వీడియో పూర్తిగా చూడలేదని నేను అనుకుంటున్నాను. చూద్దాం, ఈ కామెంట్ ఎవరైతే చదువుతారో వాళ్ళు మాత్రమే ఈ వీడియో చూసారని అనుకుంటా, లేకుంటే లేదని నేను అర్థం చేసుకుంటానండి. ఈ వీడియోలో ఇదే టెస్టింగ్ అనమాట ఈరోజు నా ఫ్యామిలీ వాళ్ళకి ఇది. తర్వాత చూడండి, చికెన్ కర్రీ చికెన్ వేసాను అనమాట. చికెన్ వేసి ఇలా మొత్తం అంతా ఒక్కసారి కదిపేసుకున్నాను అనమాట. ఇలా కదిపేసుకున్న తర్వాత ఒక దాదాపు 20 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టండి. సిమ్ కాదు, హై కాదు, మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వదిలేయండి. ఆ తర్వాత మొత్తం చికెన్ అనేది మనకి పూర్తిగా వాటర్ ఫామ్ అయి బాగా మగ్గిపోతుందన్నమాట. చూడండి, ఇప్పుడు ఇది ఒక ప్లేట్ వేసేసి పైన ఒక దాదాపు ఒక 20 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసేయండి. చూడండి, నేనైతే ప్లేట్ పెట్టేశాను. చూడండి, ఆఫ్టర్ 20 మినిట్స్ తర్వాత చూడండి వాటర్ అన్నీ ఎలా పైకి ఫామ్ అయ్యాయో. ఇప్పుడు మనకి చికెన్ ఆల్మోస్ట్ బాగా కొంచెం మగ్గిపోయిందనమాట. ఇంకా మసాలాలన్నీ వేసుకొని ఇంకొక 10 మినిట్స్ అలా సిమ్లో పెట్టేద్దాము. మనకి ఇప్పుడు సిమ్లో ఉడికితేనే ఇది చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఫస్ట్ నేను కొంచెం మిరియాల పొడి అయితే వేసుకున్నాను. మిరియాల పొడి వేసుకుంటే మంచిది కదండి, దగ్గు కోల్డ్ ఏమన్నా ఉన్నా కూడా తగ్గిపోతాయి అన్నమాట పక్షం అలా. తర్వాత కొంచెం చికెన్ మసాలా, కొంచెం గరం మసాలా, ఇవి ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. తర్వాత వచ్చేసి కొంచెం కారం వేసుకున్నాను. తర్వాత కొంచెం ధనియా పౌడర్ వేసుకున్నాను.
చూడండి, తర్వాత వచ్చేసి కొబ్బరి కూడా ఆప్షనల్ అండి, చాలామందికి నచ్చదు. నేను నా టేస్ట్ కోసం నేను వేసుకున్నాను. పైన వచ్చేసి కొరియాండర్ మీరు లాస్ట్లో అంటే మనం గ్యాస్ ఫ్లేమ్ బంద్ చేసేటప్పుడైనా వేసుకోవచ్చు అండి, లేదంటే ఇలా అయినా వేసుకోవచ్చు. అది మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. నాకైతే ఇలా వేస్తేనే నచ్చుతుంది అనమాట. అంటే ఆ కొత్తిమీర ఆకులు ఆకులు కనిపించకుండా బాగా మగ్గిపోతుంది. నాకు తినేటప్పుడు అలా ఆకులు ఆకులు కనిపిస్తే నచ్చదనమాట. అందుకే నేను ముందుగానే వేసేసాను. చాలా సింపుల్గా అండి, బ్యాచిలర్సే కాదు ఫ్యామిలీస్ కూడా ఎవరైనా ఈజీగా చికెన్ ఈ ఫ్రై అనేది ఇలా చేసేసుకోండి. ఫ్రెండ్స్, మీలో ఈ వీడియోని చూస్తే ఎవరైనా తప్పకుండా లైక్ చేయండి అబ్బా. వీడియోలో ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చూడండి, ఆయిల్ అనేది పైకి బాగా తేలిపోయింది. ఇలా తేలితే మనకి కర్రీ కూడా చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. ఈ ఆయిల్ అనేది పైకి రావాలి. అందులో ఇది కుండలో చేసిన చికెన్ కర్రీ కాబట్టి చాలా బాగుంటుంది. నేను ఆల్మోస్ట్ దాదాపు ఈ చికెన్ కర్రీ అయితే మ్యాక్సిమం ఇలా కుండలోనే చేస్తానండి. చూడండి, ఇంకా లాస్ట్ ఫైనల్గా ఇది తినడానికి రెడీగా పెట్టేశాను. చాలా బాగుందన్నమాట. అంటే ఇది చూస్తే తెలియదు కానీ తింటేనే తెలుస్తుంది అనమాట. ఇంకా చపాతీలోకి అయితే ఈ ఫ్రై చాలా బాగుంటుంది. ఇంకా ఆల్మోస్ట్ నేను ఫైనల్గా తినేసాను. తర్వాత మొత్తం ఆ సామాన్లన్నీ క్లీన్ చేశాను. ఇక్కడ చూడండి, పాట్ అంతా నేను సాల్ట్తో క్లీన్ చేశాను అనమాట. సోప్ అయితే వెయ్యలేదు, జస్ట్ కొంచెం ఓకే సోప్ ఆయిల్ ఉంటుంది కదా, సోప్ ఆయిల్ వేసి సాల్ట్ అంతా ఒక పిరికెడు సాల్ట్ తీసుకొని క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసిన తర్వాత కొంచెం వాటర్ వేసి సాల్ట్ వేసి బాగా ఉడకబెట్టేస్తాను అనమాట. ఎందుకంటే మనకి ఈ కుండ అనేది స్మెల్ రాదనమాట. ఎందుకంటే చికెన్ కర్రీ అనేది మనం ఉడికించుంటాం కదా, అలానే పెట్టేస్తే మనకి స్మెల్ వచ్చేస్తుంది అనమాట. ఎప్పుడన్నా కానీ ఈ ఉప్పు వాటర్తో క్లీన్ చేసుకున్నామంటే మనకి పాట్ లైఫ్ వస్తుంది, బట్ చాలా రోజుల వరకు కూడా ఏ ప్రాబ్లం రాకుండా ఉంటుందన్నమాట. చూడండి, ఇప్పుడు నేను సాల్ట్ వేసి అంతా ఇలా క్లీన్ చేసేసుకున్నాను కదా. ఇప్పుడు బాగా ఉడికిన తర్వాత తీసుకుపోయి సింక్లో పోసేస్తాను నీళ్ళు. అక్కడ చూసారు కదా, ఆ సామాన్లు కూడా అన్నీ నేను వేడి నీళ్ళతోనే క్లీన్ చేసుకున్నాను. మ్యాక్సిమం చికెన్ కర్రీ చేసినప్పుడు నేను కొంచెం వేడి నీళ్ళతోనే కడగడానికి ప్రిపేర్ చేస్తాను. అలా అనేం లేదండి, అలా చేసుకుంటే ఇంకా సామాన్లు కొంచెం నీసు వాసన రావని చెప్పేసి అలా చేస్తున్నాను. చూడండి, ఇప్పుడు వాటర్ అయితే ఇంకే ఇలా పెట్టేశాను, ఇంకా ఉడుకుతున్నాయి. చూడండి, ఇప్పుడైతే పొగలు వచ్చేస్తున్నాయి. ఇంకా చూడండి, అలా తీసుకొని వచ్చేసి సింక్లో పోసేసాను. ఇప్పుడు ఆ పాట్ అనేది అలా వదిలేస్తాను. వదిలేసిన తర్వాత ఒక ఓవర్ నైట్ అంతా అలానే పక్కన పెట్టేస్తాను. మార్నింగ్కి మనకి ఏ స్మెల్ లేకుండా బాగుంటుంది. ఎందుకంటే నెక్స్ట్ మనం అలా చికెన్ చేసినప్పుడు దాంట్లో ఏ స్మెల్ రాదనమాట. ఫ్రెండ్స్, మీకు ఇంక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి, కామెంట్ ఇవ్వండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.